Yogamanjari T V YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు. వృషభ రాశిలో గురు సంచార ఫలితాలు మొత్తం మీద ఈ సంవత్సరం అంతా కూడా గురు సంచారం వృషభ రాశి వారికి ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. వృషభ రాశిలో కృత్తిక మూడు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర రెండు పాదాలతో వృషభ రాశి ఏర్పడుతున్నది. ఇప్పుడు మీ రాశిలోనే జన్మరాశిలోనే ఈ యొక్క గురు సంచారం చాలా ప్రత్యేకతగా ఉంది. వృషభ రాశిలో గురు సంచారం జరగడం కానీ గురు ఉండడం కానీ చాలా విశేషము. ఏదైనా మీరు కొంత సాహసమైన పనులు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. తర్వాత మంచి మంచి అవకాశాలను కూడా మీరు సృష్టించుకుంటారు. వాటిని సద్వినియోగం చేసుకోవడానికి బాగా కృషి చేస్తారు. జీరో లెవెల్లో ఉన్నటువంటి వారు పై లెవెల్ వరకు వెళ్ళిపోయేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. సాహసంగా, మానసికంగా, శారీరకంగా కూడా బాగా శ్రమించే తత్వం కూడా వృషభ రాశి వారికి ఇందులో ఏర్పడుతున్నది. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో వృషభ రాశి వారు గ్రహించవలసింది ఏంటంటే, మానసికంగా బలహీనపడి చిన్న సమస్యలకే తబ్బిబ్బుపడి ఏవైనా దురాభ్యాసాలు చేసుకున్నట్టయితే అది ఒకంత ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఈ గురువు ఒక్కొక్కసారి దురాభ్యాసాల వైపు, దుర్వ్యసనాల వైపు, దుర్నడత వైపు కూడా పంపే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంత లాజిక్గా మీరు ఆలోచించుకొని ముందుకు వెళ్ళండి. ఈ రాశి వారికి రాహు మంచి లాభస్థానంలో ఉన్నాడు. అయినంత వరకు దశమ స్థానంలో శని కూడా స్వక్షేత్రంలో మీకు సహకరించేటువంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అందులో ఈ యొక్క వృషభ రాశి వారికి రాజకోపో యశోహాని ఉద్యోగస్య విరోధకం. సామాన్యంగా ఉన్నత పదవులలో ఉన్నటువంటి వారు అధికారులను మెప్పించడానికి బాగా కృషి చెయ్యాలి. అంటే దీన్ని బట్టి ఉద్యోగాలలో ఉన్నటువంటి వారు, ఉద్యోగ నిర్వహణలో ఉన్నటువంటి వారికి అడపాదడపా అధికారుల మెప్పు కోసానికి కానీ అధికారులను సంతృప్తపరచడానికి కానీ విశేషంగా కృషి చేయవలసి ఉంటుంది. అలాగే ప్రభుత్వపరమైనటువంటి కొన్ని బాధ్యతలు కానీ, ప్రభుత్వపరంగా కొన్ని పరాభవాలు కానీ, కొంతమందికి పనిష్మెంట్స్ కానీ ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే మీ యొక్క నడతలో దుర్నీతి ఉన్నట్టయితే. కాబట్టి రాజకోపో యశోహాని ఉద్యోగస్య విరోధకం. ఉద్యోగాలలో కూడా ప్రతిబంధకాలు రావలసినటువంటి ఉన్నత శ్రేణులు ఏవో ఉంటాయి కదా, మీకు ఇంప్రూవ్మెంట్స్ అనొచ్చు, ఇంక్రిమెంట్స్ అనొచ్చు, అలాగే ప్రమోషన్స్ అనొచ్చు. వీటికి సంబంధించిన విషయంలో కొద్దిగా జాగరూకతతో వాటిని సాధించుకోవలసినటువంటి అవసరం ఉంటుంది. బుద్ధిభ్రంశో భాగ్యహాని. ఒక్కొక్కసారి రాత్రల్లా ఆలోచిస్తారు, పగలల్లా దానికి ఏ రూపకం ఉండదు.
తర్వాత మంచి మంచి అదృష్టకరమైనటువంటి అవకాశాలను కూడా సద్వినియోగం చేసుకోలేనటువంటి స్థితి. అంటే ఒకంత మీ మీద మీకే ఒక నెగటివ్నెస్, మీ మీద మీకే ఒక పాజిటివ్నెస్ అనేది ఈ యొక్క గురువు కొంత చేస్తాడు. కాబట్టి ఆ గురు ఫలితాలను అంటే మీ టాలెంట్ని మీరు బాగా గ్రహించి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. కొద్ది విశేషమైన కృషి చేస్తే మంచి రాణింపు జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ సంవత్సరంలో మీకు ఒక విశేషమైన పరీక్షా సమయము జూలై పన్నెండు నుంచి ఆగస్టు ఇరవై ఆరు వరకు ఒక విశేషమైన పరీక్షా సమయం కింద భావించాలి. ఇక్కడ మీరు చాలా సహనంతో ఓర్పుతో ఉండాలి. భార్యా సంబంధమైన భార్య సహాయ సహకారాలు, భార్యా సంబంధికుల సహాయ సహకారాలు, కొద్ది విశేషమైనటువంటి ఖర్చులు ఇత్యాదులు కొంత అనుకూల ప్రతికూల వాతావరణంతో ఉంటారు. వాటిని మీరు చక్కగా సద్వినియోగం చేసుకోవడానికి వృషభ రాశి వారు పనిచేయవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే మీ వృత్తి ఉద్యోగాల మీద కూడా కొంత దీని ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయి. మిగతా గ్రహాల యొక్క ప్రభావాలు మీకు రాహు ప్రభావం చాలా అనుకూలంగా ఉంది కాబట్టి గురువును మినిమైజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి యువకులైతే అయినంత వరకు వృషభ రాశికి సంబంధించిన యువకులు ముప్పై ఏళ్ల లోపు ఉన్నటువంటి వాళ్ళు దుర్వ్యసనాల వైపు వెళ్ళకండి. ఎలాంటి బలహీనతలను మీరు బయట పెట్టుకోకండి. అట్లాగే కాస్త ఓర్పుతో ఉన్నట్టయితే మీకు మంచి ఉద్యోగాలు లభించే అవకాశాలు ఉంటాయి. విదేశీయానాలు కూడా లభించే అవకాశాలు ఉంటాయి. కొంతమంది విషయంలో ఆడపిల్లలకు వృషభ రాశి వారికి ఈ ఆగస్టు వరకు ఇంచుమించుగా వివాహ ప్రయత్నాలు కూడా ఫలించే అవకాశాలు ఉంటాయి. ఇంకా ఇక ముందు కూడా వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఉంటాయి. సంతానం కూడా మంచి సంతానం కలిగే అవకాశాలు ఉంటాయి. కానీ సంతానాన్ని ప్రెగ్నెన్సీ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే ఇతరుల యొక్క సాంగత్యం విషయంలో కూడా మీరు కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరాలన్నీ కూడా ఈ వృషభ రాశి వారికి కొంత కనబడుతున్నది. మరి మిగతా గ్రహాల ప్రభావం చేత కొంత సౌఖ్యకరమైన జీవితం ఉంది కాబట్టి మీరు గురువును చాలా ప్రసన్నంగా చేసుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కృతికా నక్షత్ర జాతకులకు మే ఫస్ట్ నుంచి జూన్ పదమూడు వరకు ఉన్న పరిస్థితులలో ఎక్కువగా తాపత్రయాలతో విసిగిపోతుంటారు. ప్రయాణాలు, అధిక ఖర్చులు, వాద వివాదాలు, చిరుకోపాలు, అంటే ఇమ్మీడియట్గా టెన్షన్స్ అట్లా రావడం కూడా ఉంటుంది. అవి తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయాలి. జూన్ పదమూడు నుంచి ఆగస్టు ఇరవై వరకు ఉన్న పరిస్థితులు మీకు చాలా మెరుగ్గా ఉన్నాయి, అనుకూలంగా ఉన్నాయి. వాటిని మీరు సద్వినియోగం చేసుకోవడానికి మంచి అచీవ్మెంట్ చేయడానికి ప్రయత్నం చేయాలి. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. ఇతరుల సహకారాలు కూడా మీకు లభించే అవకాశాలు ఉన్నాయి. మరి ఆ తర్వాత ఆగస్టు ఇరవై నుంచి అక్టోబర్ ఇరవై ఆరు వరకు ఉన్న పరిస్థితులలో మీరు ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నట్టయితే, బాధ్యతాయుతమైన ఉద్యోగాల్లో ఉన్నట్టయితే, ప్రభుత్వపరమైనటువంటి విషయాలలో మీరు జవాబుదారీగా ఉండవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ రంగంలో పనిచేసినా ఆ రంగంలో మీరు ఒక జవాబుదారీ, మీ మీద ఒక నిఘా అనొచ్చు, లేదా మీకు ఇతరుల నియంత్రణ అనవచ్చు, ఏదైనా కావచ్చు. వాటి అంటే ప్రభుత్వపరమైన వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసినటువంటి అవసరాలు ఉంటాయి. కుటుంబ వ్యవహారాలలో కూడా చీటికి మాటికి ఘర్షణాయుతమైన వాతావరణం రావచ్చు, అభిప్రాయ భేదాలు రావచ్చు, పెద్దవాళ్లతో రావచ్చు, భార్యాభర్తల మధ్యన రావచ్చు. అవన్నీ కూడా మీరు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయవలసినటువంటి పరిస్థితులు కృతికా నక్షత్ర జాతకులకు కనబడుతున్నది. కృతికా నక్షత్ర జాతకులకు చాలా వరకు ఇరవై ఎనిమిది నవంబర్ ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి నాలుగు వరకు ఉన్నటువంటి పరిస్థితులు కొన్ని మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఫిబ్రవరి నాలుగు నుంచి అంటే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ పది ఇరవై ఐదు వరకు రో కృతికా నక్షత్ర జాతకులకు ఆర్థికపరమైన విషయంలో కొంత మెరుగుదలలు ఉన్నాయి. ఆ తదుపరి రోహిణి నక్షత్రం. ఈ రోహిణి నక్షత్ర జాతకులకు కూడా ప్రారంభంలో చాలా విశేషంగా ధార్మికమైన కార్యక్రమాలు, సాంప్రదాయమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనే విశేషాలు, తీర్థయాత్రలు, పెద్దల గౌ సేవలు, గౌరవ గౌరవమైన జీవితానికి ప్రాధాన్యత, కొన్ని మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆ తర్వాత మీకు ఇంచుమించుగా జూన్ పదమూడు నుంచి ఆగస్టు ఇరవై వరకు ఉన్న పరిస్థితుల్లో చాలా ప్రయాణాలు, కొంచెం చికాకులు ఉండవచ్చు, పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, కుటుంబ బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి టెన్షన్స్ మీరు మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆగస్టు ఇరవై నుంచి అక్టోబర్ ఇరవై ఆరుకు ఉన్న పరిస్థితులు మళ్ళీ మెరుగుదలలు చాలా మెరుగుదలలు కనబడుతున్నాయి. మీరు ఊహించిన దానికన్నా విశేషంగా మీకు ఫలితాలు లభించే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ యొక్క రోహిణి నక్షత్ర జాతకులు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి తర్వాత ఏప్రిల్ వరకు ఉన్నటువంటి పరిస్థితులలో కొద్దిగా ప్రయాణాలు కానీ, దూరదేశాల దూరదేశ యానాలు కానీ, విహారయాత్రలు కానీ, తీర్థయాత్రలు ఎక్కువగా ఉంటాయి. ఆ లోపుగా ఉన్న పరిస్థితులు మీకు కొంతవరకు మెరుగ్గానే ఉంటాయి. అయినా రోహిణి నక్షత్ర జాతకులు నవంబర్ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు ఉన్నటువంటి పరిస్థితులలో కొన్ని మిశ్రమ ఫలితాలు పొందుతారు. మృగశిర నక్షత్ర జాతకులకు మే ఫస్ట్ నుంచి జూన్ పదమూడు వరకు ఆర్థికంగా అభివృద్ధికరంగా ఉంటుంది, ఆరోగ్యపరంగా అభివృద్ధికరంగా ఉంటుంది. తర్వాత కుటుంబ వ్యవహారాలు కూడా మీకు అనుకున్నట్టుగానే ఉంటాయి. కొంతవరకు ఒత్తిడిగా ఉన్నా కూడా మీరు వాటిని అధిగమించగలుగుతారు. ఆ తర్వాత జూన్ పదమూడు నుంచి ఆగస్టు ఇరవై వరకు ఉన్న పరిస్థితులు కూడా మీకు అనుకూలతగానే కనపడుతున్నాయి. ఆ తదుపరి ఆగస్టు ఇరవై నుంచి అక్టోబర్ ఇరవై ఆరు వరకు ఉన్న పరిస్థితుల్లో కొన్ని మార్పులు, చేర్పులు, స్థానచలనాలు, ఉద్యోగంలో మార్పులు, ఇతరత్ర ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. మొత్తం మీద మృగశిర నక్షత్ర జాతకులకు చాలా వరకు నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి ఫిబ్రవరి నాలుగు వరకు ఉన్న పరిస్థితుల్లో కొన్ని మిశ్రమ ఫలితాలు పొందుతున్నప్పటికీ ఫిబ్రవరి నాలుగు నుంచి ఏప్రిల్ పది రెండు వేల ఇరవై ఐదు మధ్యనున్న ఫలితాలు మీకు అనుకూలంగానే కనబడుతున్నాయి. అయినప్పటికీ వృషభ రాశి వారు విశేషంగా గురు పరిహారం, గురు స్తోత్రాలు, గురుగ్రహానికి కొన్ని పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కొన్ని దాన ధర్మాలు, జపాలు, అభిషేకాలు ఇత్యాదులు కూడా చేసుకోవచ్చు. మీరు రావి చెట్టు ప్రదక్షిణలు కూడా చేసుకోవడం చాలా మంచిది. అది ప్రతి గురువారమైనా చేయొచ్చు, లేదా ఒక నలభై రోజులు నిర్విరామంగా నలభై రోజులైనా చేయవచ్చు, లేదా ప్రతి గురువారం అయినా చేయొచ్చు, లేదా పదహారు గురువాలకైనా ప్రాధాన్యత ఇవ్వచ్చు చేయవచ్చు. శనగలు కూడా అప్పుడప్పుడు ప్రతి గురువారం నానబెడుతూ దానం చేయండి, నానబెట్టిన శనగలు. అట్లాగే వీలైతే పుష్యరాగాన్ని కూడా ధరించండి. గురుస్తోత్ర పారాయణం చేసుకోండి. ఓం ధనుర్ధరో దైత్యహంత దయాసారో దయాకరః దారిద్రనాశకో ధన్యో దక్షిణాయన సంభవః. సింపుల్గా ఈ శ్లోకాన్ని ప్రతినిత్యం ఒక పదహారు పర్యాయాలు చదువుకోండి. అది ఉదయమైనా సాయంత్రమైనా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. చిత్తం అంటే మీకు ఎలాంటి అనీజినెస్ లేకుండా ఆలోచించే విధానాన్ని మీరు డెవలప్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి గురు స్తోత్రానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఇది వృషభ రాశికి సంబంధించినటువంటి గురు ఫలితాలు. మీ అభిమాన ఆస్ట్రాలజర్ mvsharma. సర్వే జనా సుఖినో భవంతు. శుభం. బ్యాటరీ ఎంత ఉందో చూడండి.